కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు హోటల్లో నాగుపాము హల్చల్...భయంతో పరుగులు తీసిన జనం. స్నేక్ క్యాచర్ సమాచారం ఇచ్చిన యజమాని. చాకచక్యంగా నాగుపామును పట్టుకున్న స్నేక్ క్యాచర్ అజీజ్. పాములు పట్టుకోవడంతో ఊపిరి పీల్చుకున్న పరిసర ప్రాంత ప్రజలు. పరిసర ప్రాంతాల ప్రజలకు పాములపై అవగాహన కల్పించిన గోనెగండ్లకు చెందిన స్నేక్ క్యాచర్ అజీజ్.
నాగమ్మ.
ఒకసారి కాకపోతే ఎక్కడొకటి మాకు ప్రాణం మిగిలించుకుంటాం అనమాట. ఒక పది మందికి చెప్పే శక్తి కూడా ఉంటుంది అనమాట. దీని విషయం వచ్చేసి న్యూరోటాక్సిక్ విషయం కాబట్టి నరాల మీద ప్రభావం చూపించి ఊపిరితిత్తు ఏట కానీ కాటు పడినట్టు తప్పి పడతావు ఒక్కోసారి. కాకపోతే ఎక్కడొకటి మాకు ప్రాణం మిగిలించుకుంటాం అనమాట.
మూతదే అన్న, మూతదే, మూతదే. డబ్బు డబ్బకి కాటు ఎన్ని పోతుంది అది?
ఏ వయసు సగం అయ్యేదబ్బా.
వయసు తొందరలోనే అది కుసుమెట్ని కూడా రెడీగా ఉండదు అది దగ్గరికి.
ఆ, సగం వయసు అయ్యేదే.